చెరువు అనుకున్నారా? కాదు కాదు, మన సర్కారు దవాఖానానే. గియాల పొద్దుగాల కురిసిన పొట్టు పొట్టు వానకు మన దవాఖానా గిట్ల తడిసి ముద్దయింది. సుస్తాయి పోదామంటే పోకుండా రాకుండా గిట్ల నీళ్లు నిలబడిపోయినాయి. గా దవాఖానా కట్టేటప్పుడే గుంతల కడుతున్నారు సారు అని మొత్తుకున్నా కూడా వినకుండా ఏమైతుంది చూద్దాంలే అని గప్పుడున్నగా పెద్ద సారు కట్టి పడేసిండు. గదేమో ఉల్లివాగని చెప్తున్నారు. వాగుల కడితే ఊరుకుంటదా మరి? పొద్దుగాల కురిసిన ఆ వానకు తడిసి ముద్దయిపాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు తిప్పలు పడాలి. బయటికి పోదామన్నా లోపలికి వద్దామన్నా పోనీకే రానికే రాకపాయ్. ఇదిలా ఉండగా ఒక గర్భిణీ స్త్రీ తన నెలవారీ చెకప్ కోసం ఆ 100 పడకల చెరువుకి కాదు కాదు 100 పడకల ఆసుపత్రికి వచ్చింది. తను అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా ఆసుపత్రిలోకి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు ఎక్కడ అడుగేస్తే ఏమవుతుందో, ఏ విధంగా జారిపడతానో అన్న విధంగా నడుస్తూ వచ్చింది. ఇది 100 పడకల చెరువు, 100 పడకల ఆసుపత్రి వైనం.
మనము 100 పడకల ఆసుపత్రి ముందర ఉన్నాము. ఇలా పొద్దుగాల గంట 2 గంటలు మనకి గట్టి జబర్దస్త్గా వాన పడ్డది. ఆ వాన పడ్డ ఎఫెక్ట్ కి ప్రశాంతంగా ఒక పడవలు వేసుకొని తిరగవచ్చు. అది అదృష్టం ఏంటంటే ఇంకా లోపలికి పోలేదు. ఇంకో గంట 2 గంటలు అదే తీరులో ఇట్లా వాన పడితే గ్రౌండ్ ఫ్లోర్ ఎమర్జెన్సీ సెక్షన్ మొత్తం మనకి నీళ్ళల్లో మునిగిపోవడం అయితే ఖాయం. ఇది దగ్గర దగ్గర చూసింది కదా, ఒక అర్ధ ఫీట్ ఫీట్ లెవెల్ పోతున్నాయి బండ్లు ఉన్నాయి, బండ్లు ఏ రేంజ్. మరి ఇంకా దీనికి రోడ్డు కూడా సరిగ్గా లేదు. రోడ్డు కోసం కూడా తిప్పల వచ్చిపోయేటోళ్ళు ఆడికి వెళ్ళి ఆడ తిరుక్కొని రావాలంటే మస్తు కష్టం అవుతున్నది. ఇప్పటికైనా దీని మీద దృష్టి పెట్టి దీన్ని ఎత్తు లేస్తారా లేకపోతే మోరీ సైజు పెంచుతారా, ఏదో ఒక ఇప్పుడు తొందరగా చేస్తే కష్టం అవుతుంది.
రాలేదు.
ఎమర్జెన్సీ లేదని బాలంతా వీళ్ళంతా ఎవరైనా పోవాలంటే ఇంకా అట్లకెళ్ళి తిరిగిపోతామన్నా ఆ రోడ్డు కూడా చక్కగా లేదు, అది కూడా మొత్తం గుంతలమయమే ఉంది.
ఏం అవతల ఉన్నాయి కదా పొలాలు, చెరువు నిండా ఆ నీళ్ళన్నీ ఈ బుర్ర అట్లయితే వస్తుంది.
మరి ఇప్పటికైనా ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి పెట్టి దీన్ని తొందరగా ఏదైనా ఒక దారి చూపిస్తే బెటరు. అట్లా ఇక్కడ ఎంఆర్ఓ సార్ ఉన్నారు, ఎంఆర్ఓ సార్తో కూడా ఒకసారి మాట్లాడిద్దాం. సార్ చెప్పండి సార్, దీని పరిస్థితి ఏంది, ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి సార్.
చెప్పినా ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళకు కూడా చెప్పినాం. ఇరిగేషన్ ఈ గారు ఎస్సీ గారు కూడా వస్తున్నారు. ఇమీడియట్ గా ఇది ఫోటోలు చూసి కలెక్టర్ మేడం గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉంది, ఇమీడియట్ గా వచ్చేసాను నేను. ఈ గారు కూడా ఎస్సీ గారు కూడా వస్తున్నారు. అది ఏమంటే పక్కల కాలువ ఉంది. ఆ కాలువను వాళ్ళు ఇంతకుముందు గతంలో చేసినందుకు ఆ వాటర్ అంతా పక్కన పొలాల వాటర్ అంతా ఈ డౌన్ ఏరియా ఉన్నందుకు ఆ గోడకి బుర్రలు పడి ఇప్పుడు టోటల్ ఇక్కడ వచ్చేస్తున్నాయి. అది కూడా ఈ గారు ఎస్సీ గారు వచ్చిన తర్వాత మాట్లాడి ఈ ప్రాబ్లం కూడా తొందరలో సాల్వ్ చేస్తాం.
గతంలో ఈ పెద్ద కాలువ కదా సార్ వాస్తవానికి.
కాలువ ఉంది, కాలువ
ఇప్పుడు మనము 1970, 80, 90లో చూస్తే ఇక్కడ పెద్ద బావి ఉండేది, పెద్ద కాలువ సార్. ఇది యాక్చువల్ కూడా ఒక వాగు లాగుండేది, మామూలుగా వాగు లాగుండేది. ఇవన్నీ అప్రోచ్ అయ్యి మొత్తం ఆక్రమించడంతో దీని పరిస్థితి ఇరుకైపోయింది.
అదే అట్లా ఇంతకుముందు ఆ గతంలో ఆక్రమించడానికి ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళు వస్తే దీన్ని ఏం చేయాలనేది వాళ్ళని అడిగి తొందరలో ప్రాబ్లం సాల్వ్ చేయడం
అంటే జడ్చర్లలో సమస్య ఉంది, సమస్యలు జడ్చర్లలో ఉన్నాయా సార్?
మీకే తెలుసు.
ఎందుకోసం అంటే ఇప్పుడు ఇలా ఉదయం కూడా ఆడ వెంకటరమణ థియేటర్ దగ్గర కూడా పోనీకి రానికి ఎంత ఉంది.
ఉన్నాయండి ఇప్పుడు వర్షం ఇట్లా లోతట్టు లో ల్యాండ్ ఏరియాలో కొద్దిగా ప్రాబ్లం ఉందని వాస్తవమే.
లోతున్నాయన్నా? అంటే ఇది ఫస్ట్ టైం సార్, ఇది ఓపెన్ చేయడానికి ముందుకే వచ్చేసి ప్రస్తుత శాసనసభ్యులు కూడా ఇక్కడికి వచ్చేసి వాటర్ వచ్చినప్పుడు కూడా చూసి చేసిపోయారు. ఇది 2-3 ఏళ్ళు అవుతున్నా కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదు అధికారులు?
చూసిపోయిండ్రు, తీసుకుని మనకి అప్పుడున్న తెలియాలి, మన అప్పుడు ఉన్న వాళ్ళు ఎందుకు తీసుకులేరు, ఎందుకు తెలియదు. మన నోటీసులు వచ్చేసరికి ఇమీడియట్ గా కలెక్టర్ గారు ఆదేశించిన కనుక కలెక్టర్ గారు ఆదేశించిన ప్రకారం మేము ఇమీడియట్ వచ్చాము. ఇరిగేషన్ గారు ఏసీ కూడా ఫోన్ చేశారు మేడం గారు. నేను కూడా దీని మీద యాక్షన్ తీసుకొని ఏమన్నా ప్రాబ్లం సాల్వ్ చేస్తాం మేడం. గతంలో జరిగిన దానికి మనం చెప్పడానికి రాదు కదా.
గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు, నేను కొత్తగా వచ్చాను. ఇప్పుడు కలెక్టర్ దృష్టికి వెళ్ళినందుకే ఇమ్మీడియట్లీ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
చెప్పండి.
మేము ఏఈ వాళ్ళతో మాట్లాడము, ఈ సమస్య త్వరితగతిన పరిష్కారం చూపిస్తామని చెప్తున్నారు. మరి చూడాలి, ఇలాంటి పరిస్థితులు మళ్ళా కూడా నెలకొని ఉండడానికి ప్రభుత్వ అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, లేదంటే దీనికి ఆల్టర్నేట్ రోడ్డు ఇమ్మీడియట్లీ ఇట్లా రెడీ చేస్తూనే.